అందరికీ నమస్కారం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఆయన మరి సినీ స్టూడియో, రామకృష్ణ సినీ స్టూడియో కట్టారు ఇక్కడ. అలాగే తెలుగుదేశం పార్టీ పెట్టాక అక్కడ పార్టీ ఆఫీసులు కట్టారు. అంటే ఈ నిర్మాణాల వెనకాల ఒక వ్యక్తి హస్తం ఉంది. ఆయన Civil Engineer Yarlagadda Mallikarjunarao గారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారితో ఆయనకున్న అనుబంధం కానీ, మరి ఈ నిర్మాణాల వ్యవహారంలో ఈయన్ని ఆయన ఎందుకు సంప్రదించారు, ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఆయనతో పాటు ఆయన శ్రీమతి గారు ఉషారాణి గారు, యార్లగడ్డ ఉషారాణి గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మల్లికార్జున గారు. నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఎన్టీ రామారావు గారితో మీకు పరిచయం ఎలా ఏర్పడింది?
నేను ఒక సివిల్ ఇంజనీర్ని ప్లస్ కాంట్రాక్టర్ని కూడా. సో నేను ఆర్ఎన్బిలో చాలా వర్క్ చేశాను. అప్పుడు దాని చీఫ్ ఇంజనీర్ రాఘవన్ గారని ఆయన ఏమన్నంటే, మీరు ఒకసారి అన్నగారిని అదే ఎన్టీఆర్ గారిని కలవండి అన్నారు. సరే, ఆయన చెప్పిన టైం ప్రకారం నెక్స్ట్ డే వెళ్ళి ఎన్టీఆర్ని కలిశాను.
ఎన్ని గంటలకు కలిసారండి వెళ్ళి?
Morning around 10 o'clock.
10 o'clockకి. సాధారణంగా తెల్లవారుజామున కలుస్తారు కదా.
అదే ఆ తర్వాత ఎప్పుడు 4 o'clock రమ్మనేవారు.
ఓకే.
ఆ రోజు మటుకు 10 o'clock రమ్మన్నమాట.
ఎక్కడ కలిశారు?
కుటీరంలో, ఎన్టీఆర్ కుటీర్, మన దాని పేరేంటి
ఓకే.
నాచారు.
నాచారం, గండిపేట.
గండిపేటలో కుటీరంలో కలిసాము.
ఓ
కలిసిన తర్వాత వెళ్ళంగానే ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టాలండి అని ఏం కావాలో ఏంటో అని చెప్పారు. చెప్పేసి ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టాలి, వెంటనే కట్టాలన్నారు. సరే, అలాగే చెప్పంటే చేసాము.
అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ వర్క్ అండి మీకు అది. మీరు అసలు కాంట్రాక్ట్ వర్క్లు చేయలేదంటారు జనరల్గా. అంటే ఎన్టీ రామారావు గారికి పర్సనల్గా ఎట్లాంటి ఫ్లైఓవర్లో ఇవి కట్టారని చెప్తూ ఉంటారు. అంటే ఎన్టీ రామారావు గారికి అంతకుముందు పరిచయం కూడా లేదుగా మీకు అసలు?
నాకు పరిచయం లేదు, అంతకుముందు పరిచయం లేదు.
అసలు లేదు.
ఫస్ట్ టైం రాఘవన్ గారు ఎప్పుడైతే ఎన్టీఆర్ని కలవమన్నారో అప్పుడు వెళ్ళి కలిశాను.
ఓకే.
అదే ఫస్ట్ పరిచయం. అంతకుముందు నాకు పరిచయం లేదు. కాబట్టి ఇప్పుడు మొదటి నుంచి తెలుసు రామారావు అంటే మొదటి నుంచి చాలా గొప్ప నటుడు, అన్నీ తెలుసు, సీఎంగా చేశారు, అది బాగా తెలుసు. అంతవరకు పరిచయం లేదు.
మేడం గారిని కూడా తీసుకెళ్ళేవాళ్ళు ఎప్పుడన్నా? మేడం గారిని మిమ్మల్ని తీసుకెళ్ళారండి ఎప్పుడన్నా?
నేను విశ్వామిత్ర షూటింగ్కి వెళ్ళానండి. ఆయనే ఇన్వైట్ చేసి చక్కగా ఇన్విటేషన్ మీద ఆయన దస్తూరితోనే చక్కగా చాలా బాగుండేది ఆయన అది ఇన్విటేషన్ పంపిస్తే అప్పుడు వెళ్ళాను
ఎక్కడ స్టూడియోలోనా?
స్టూడియోలోనే.
ఆ స్టూడియో ప్రపోజల్ ఎలా వచ్చిందండి రామకృష్ణ స్టూడియోలో కట్టాల్సింది?
అప్పుడు ఇవన్నీ ఈ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడే మళ్ళీ ఆ స్టూడియోలో కూడా చేయమన్నారు. అంతకుముందు వేరే వాళ్ళు ఎవరో స్టార్ట్ చేశారు. దాని తర్వాత వద్దు మీరు చేయండి అంటే అప్పుడు నేనే చేశాను. మొత్తం స్టూడియో అంతా నేనే చేశాను.
ఓకే.
అది ఎంట్రన్స్లో రికార్డింగ్ థియేటరు అది కూడా నేనే చేశాను కంప్లీట్.
కానీ దీని మీద మీకు ఈ ఇట్లా ఉండాలని అవగాహన లేదు కదా, అంటే ఎలా ఎవరు గైడ్ చేశారు దీనికి? మీరు మిమ్మల్ని గైడ్ చేశారు ఎవరన్నా?
అంటే ఆర్టిస్ట్ దగ్గర డ్రాయింగ్ తీసుకున్నాం. అన్ని ప్రతి దానికి డ్రాయింగ్ తీసుకుని ఇప్పుడు ఎన్టీఆర్ కుటీరంలో ఓ బిల్డింగ్ చేసాం కదా, దాని దగ్గర ఒక ఆర్కిటెక్ట్ కృష్ణసాగర్ అని ఉండేవారు.
ఎల్ఎన్టీలో
ఆయన డ్రాయింగ్ ఇచ్చారు. ఆ డ్రాయింగ్ ప్రకారం ఫాలో అయ్యాం. అలాగే నాతాల స్టూడియోలో కూడా ఎన్టీఆర్ ఐడియా చెప్పారు, ఏ విధంగా కావాలి ఏ విధంగా కావాలి చెప్పేవారు. చెప్పినట్టే ఆయన డ్రాయింగ్ తయారు చేసి ఆ డ్రాయింగ్ ప్రకారం చేసామన్నమాట.
ఓకే.
ఫౌండేషన్ ఇచ్చి మొత్తం బిల్డింగ్ అంతా. అలాగే స్టూడియో కూడా ఆయన రిక్వైర్మెంట్ ఆయన చెప్పేవారు. ఎన్టీఆర్ గారు ఇలా ఇలా కావాలి, ఇంత కావాలి, ఈ పొడవు ఇంత ఇంత చెప్పేవారు.
ఓకే.
దాన్ని బట్టి వాళ్ళు డ్రాయింగ్ తయారు చేస్తే దాని ప్రకారం చేసాం. అన్నీ యాజ్ పర్ డ్రాయింగ్స్ మొత్తం అన్నీ
మొత్తం డ్రాయింగ్స్ ప్రకారం మీరు కట్టారు.
మొత్తం. అలాగే ఇప్పుడు మన బాలయ్య బాబు వాళ్ళ కాంప్లెక్స్ కూడా అది కూడా అంతే. వాళ్ళు ఎంత బ్లూ ప్రింట్ చేసి మంచి డ్రాయింగ్స్ ఇస్తే బాలయ్య బాబు ఇక్కడే మన దాని పేరేంటి ఆర్టీసీ క్రాస్ రోడ్స్
ఆ కాంప్లెక్స్ ఎక్కడ? ఓకే, ఆ పాత స్టూడియో ప్లేస్లో.
అక్కడ పాత స్టూడియో ఉంది కదా, అది డిమాలిష్ చేసి ముషీరాబాద్లో ఇది కట్టారన్నమాట.
అవునవును, ముషీరాబాద్. అట్లాగా.
ఆ బిల్డింగ్ మొత్తం నేను చేసింది.
అలాగే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కూడా మీరే కట్టారని చెప్తున్నారు.
అవును, NTR ట్రస్ట్ బిల్డింగ్ కూడా నేను చేశాను.
మొత్తం ఆ పార్టీ ఆఫీసు కానీ ఎన్టీఆర్ ట్రస్ట్
ఆ పక్క బిల్డింగ్ రెండు నేను చేసినవి. అది కూడా
6 monthsలో కంప్లీట్ చేశాను.
చంద్రబాబు నాయుడు 6 monthsలో అయిపోవాలన్నారు. అలాగే కొంచెం ముందే ఇచ్చాం అనుకో, దాని దగ్గర ముందే ఇచ్చాం.
6 నెలల్లో అంత పెద్ద కన్స్ట్రక్షన్స్ 6 నెలల్లో కంప్లీట్ చేయడం గొప్ప విషయం కదండి. అంటే ఈ నిర్మాణ వ్యవహారాల్లో ఎన్టీఆర్ గారు, రామారావు గారు ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళ కట్టేటప్పుడు ఎన్టీ రామారావు గారు వచ్చి?
లేదండి, అక్కడ మన ఆ స్టూడియోలో అయితే నేను మల్లికార్జున అప్పచెప్పే కదా, అయిపోయిన తర్వాత వస్తాను అనేవారు.
అంతే.
అంతే, ఇలాగనేవారు. వారికి అప్పచెప్పాను, అయిపోయిన తర్వాత వస్తాననేవారు. నిజంగానే మరి ఆయన బిలీఫ్ ఏంటో మరి అలాగే చివరిలో వచ్చి చూస్తున్నారు, హ్యాపీగా వెళ్ళిపోయేవారు అంతే. ఒక్క ఎన్టీఆర్ ట్రస్ట్ మటుకు చంద్రబాబు గారు దగ్గర ఉండి అప్పుడప్పుడు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ వచ్చి చూసుకునేవారు అంత తప్ప ఆయన కూడా కామెంట్స్ నేను చేసేవారు కాదు, వచ్చి ఒక చూసుకుని వెళ్ళిపోవారు.
చంద్రబాబు నాయుడు గారు. ఇది ఈ వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు పార్టీ వాటిల్లో. స్టూడియో వ్యవహారంలో ఇక రామారావు గారు. ఇక
రామారావు గారు చివరిలో చంద్రబాబు వచ్చారు.
మీరు ఎక్కువ ఫ్లైఓవర్లు వాటిని కట్టారంటారు.
అవును, ఫ్లైఓవర్ కట్టాము. ఫ్లైఓవర్లు, బ్రిడ్జెస్, మెయిన్ బ్రిడ్జెస్. అలాగే ఇక్కడ హైదరాబాద్ సిటీలో కూడా భారతీయ విద్యాభవన్ ఆడిటోరియం, అటు చాలా బిల్డింగ్స్ చేశాను ఇక్కడ కూడా హైదరాబాద్ సిటీలో.
మీ సొంత ఊరు ఎవరు?
మాది పెద్దపారుపూడి అండి, గుడివాడ పక్కన పెదపారుపూడి.